Hi friends, welcome to my channel. పంతులు గారు భూమి చేతులని శరత్చంద్ర చేతుల్లో పెట్టి తమలపాకులతో పాలని పోస్తూ ఉండగా అపూర్వ గట్టి గట్టిగా ఫోన్లో అరుస్తుంటుంది. అవునా, నిజమా, హాస్పిటల్లో ఉందా అని అరుస్తూ ఉంటుంది. అవును అని అవతలి వ్యక్తి అంటూ ఉంటాడు. అదెవరో కాదు, గగనే. మీ అమ్మాయి నక్షత్ర చావు బ్రతుకుల మధ్య హాస్పిటల్లో ఉందని గగన్ చెప్తూ ఉండగా ఆ మాటలనే గట్టి గట్టిగా చెప్తూ ఉంటుంది అపూర్వ. ఇక దత్తత కార్యక్రమాన్ని ఆపేసి శరత్చంద్ర అపూర్వాన్ని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుతాడు. ఇక ఐసీయూ ఐసీయూ అని అరుస్తూ హాస్పిటల్లోకి పరిగెడుతుంది అపూర్వ. ఐసీయూలో ఉన్న నక్షత్రాన్ని చూసి అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు బాధపడుతూ ఉంటారు. భూమి కూడా చూసి షాక్ అవుతుంది. ఇక అపూర్వ గగన్ దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడుతూ ఉండగా శరత్చంద్ర అక్కడికి వచ్చి, వీడితో ఏంటి డిస్కషన్, నా బిడ్డ నక్షత్రాన్ని వీడు చంపాలని చూశాడు అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక అపూర్వ షాక్ అయి అలాగే నిలబడిపోతుంది. గగన్ అది కాదు అని ఏదో చెప్పబోతూ ఉంటాడు. ఇక పక్కనున్న చందు కూడా అది కాదు అంకుల్ అని ఏదో చెప్పబోతున్నా కూడా శరత్చంద్ర వినకుండా గగన్ని కొడుతూ ఉంటాడు. గగన్ చెంపల మీద నుంచి కొడుతూ ఉంటాడు శరత్చంద్ర. చి, నిన్ను కొట్టడం ఏంట్రా, నా బిడ్డని చంపాలని చూసినా నిన్ను కొట్టడం ఏంటి అని విసురుగా వెళ్ళి ఒక ఇంజెక్షన్ తీసుకువచ్చి గగన్ని పొడవబోతూ ఉండగా గగన్ గట్టిగా పట్టుకొని ఆపేస్తాడు. దూరం నుండి భూమి చూసి షాక్ అవుతూ ఉంటుంది. శరత్చంద్ర గగన్ని పొడవాలని చూస్తున్నా గగన్ అడ్డుకుంటాడు. ఇప్పుడు గగన్ రియాక్షన్ ఏంటి, భూమి రియాక్షన్ ఏంటి, నక్షత్ర బతుకుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.